ప్రధాని నరేంద్ర మోదీ ఎక్కిన తర్వాత కూడా ఉగ్రవాదులు ఎందుకు కంట్రోల్ అవ్వట్లేదని కొంతమంది ప్రబుద్ధులు మాట్లాడుతూ ఉన్నారు. ఆల్రెడీ ఉగ్రవాదులు మన దేశం మీద దాడి చేయడం మానేశారు. ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది కోవర్ట్లని వశపరుచుకొని వాళ్ళ ద్వారా ఉగ్రవాదం మన దేశంలో చేస్తూ ఉన్నారు. అంటే మన దేశానికి చెందినటువంటి మన పౌరులే ఉగ్రవాదం చేస్తున్నారు. టర్కీ నుంచి మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది బేకారుగాలని వాళ్ళు వశపరుచుకొని వాళ్ళు ఉగ్రవాదులకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. వీళ్ళే ఉగ్రవాదం దేశంలో చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఉగ్రవాదులు బయట నుంచి రావడానికి అవకాశం లేదు, ఆస్కారం లేదు. మన సైనికులు ఆపేస్తారు. లేదంటే మన దేశంలో ఉన్నటువంటి కొన్ని నిఘా సంస్థలు ఖచ్చితంగా వాళ్ళ మీద దృష్టి పెడితే ఉగ్రవాది అనేవాడిని గుర్తిస్తారు. ఆ డౌట్ వచ్చిందనే ఉగ్రవాదులు మన మీద అటాక్ చేయట్లా. ఒకవేళ అటాక్ చేస్తే మొన్న పెహల్గామ్ అటాక్ లాగా వెంటనే మనం ఆపరేషన్ సింధూర్ లాంటిది ప్రకటించి పాకిస్తాన్ను టర్కీను లేపేస్తా ఉన్న భయం వాళ్ళ గుండెల్లో ఆ భయం ఉంది కాబట్టి వాళ్ళు మన మీద అటాక్ చేయకుండా ఈ కోవర్ట్ల ద్వారా చేపిస్తున్నారు. ఇప్పుడు ఈ కోవర్ట్లను మనం ఏం చేయాలి అనేది పెద్ద ప్రశ్న. ఈ కోవర్ట్లు మనం దేశంలో ఉన్నటువంటి ప్రధాని కానీ హోంశాఖ మంత్రి కానీ ఏం చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే మన చట్టాలు అట్లా ఉన్నాయి. మనం మన చట్టాలని రాజ్యాంగం ద్వారా అట్లా రచించుకున్నాం. చట్టం ద్వారానే వెళ్ళాలి మనం. అదే చేస్తున్నారు ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ. ఆయన భూటాన్లో ఉండి కూడా చెప్పింది అదే, చట్టం ద్వారా శిక్షిస్తాం వాళ్ళని, వాళ్ళని ఏం చేయాలో అదే చేస్తాం. ఇప్పుడు టర్కీ చేసిందో, పాకిస్తాన్ చేసిందో, ఉగ్రవాదులు చేశారో, జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ చేసిందో, దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ లాగిన తర్వాత వాళ్ళ మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకోవాలనేది ఖచ్చితంగా తీసుకుంటారు. అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు.